Welcome to VFM news. Bukkaraya Samudram మండలం అమ్మవారిపేట రేకులకుంట గ్రామాల్లో మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు పార్టీ నాయకులతో కలిసి నిర్వహించారు. పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిని వివరించారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు కోటు వేసి మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయ సముద్రం మండలంలో రేగులకుంట, అమ్మవారిపేట, బుక్కరాయ సముద్రం మేజర్ పంచాయతీ నందు గాంధీనగర్ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే జగనన్నే మా భవిష్యత్తు, జగనన్నతోనే అభివృద్ధి సాధ్యం, జగనన్నతోనే సంక్షేమం. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం, ప్రతి ఒక్క పేదవాడు ఈరోజు ఇవాళ ఆర్థికంగా, ఈరోజు ఆర్థికంగా సామాజికంగా పరిపాలన సాగుతుందంటే దానికి కారణం మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఎన్నికలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు 2024 ఎన్నికలు కూడా. ఈ ఎన్నికల్లో పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరగబోతా ఉంది. ఆ పేదలకు నాలాంటి సామాన్య కార్యకర్త అయిన పేదవానికి ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రకటించడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు వాళ్ళు పెత్తందారుల పార్టీ కాబట్టి వాళ్ళు కోటీశ్వర్లకు టికెట్లు ఇస్తున్నారు. 2014 నుంచి 19 వరకు గత ప్రభుత్వంలో జరిగిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఏ రోజైనా ఫలానా కుటుంబానికి ఫలానా వ్యక్తికి మేము సంక్షేమం అందించాము, మాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం లేదు వాళ్లకు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు. ఈరోజు తెలుగుదేశము, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఈ రోజు వస్తున్నాయి. ఈ రోజు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎంతమంది వచ్చినా జగనన్న ఒక్కడే ఇక్కడ, జగనన్నతోనే సాధ్యం, జగనన్నతోనే మా భవిష్యత్తు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.